Hi friends, welcome to Telangana Renakka YouTube channel. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మీ ముంగటికి ఒక వీడియోతో వచ్చిన. నేను కొంచెం బిజీ ఉండే, అందుకే వీడియోలు అయితే తీయలేకపోయినా. మా చిన్న కూతురు అంటే మా మరిది వల్ల రెండో కూతురు మెచ్యూర్ అయింది, పురుడు చేస్తున్నాం అనమాట. ఇక ఇట్లా పొద్దున అయితే స్నానం చేపించేసి కొత్త చీర కట్టించేసి మురుకులు, గర్జెలు, పళ్ళు, 5 రకాల పండ్లు, స్వీట్ అయితే ఓళ్ళో పెట్టేస్తామన్నమాట. ఓడి నింపుతాము. అయితే ఇప్పుడు అట్లనే చేసినాం, దానికి పెట్టినాము, ఓళ్ళో అయితే పెట్టేసినాము. ఇక పురుడు అనేది నైట్ ఎట్లా చేస్తాం అనేది చూపిస్తాను నేను వీడియో. మా తెలంగాణ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అయితే పురుడు అయితే చాలా ఖచ్చితంగా చేస్తారు ఇట్లా పురుడు. చాలామందికి తెలియకుండా వచ్చి నాకు తెలిసి ఎట్లా చేస్తారు పురుడు అనేది, అందుకని వీడియోలో క్లియర్గా చూపించిన మీకు ఎట్లా చేస్తారు.
అమ్మ పాడే జోల పాట.
పొద్దున్న నింపడం అయితే ఓడి నింపడం అయితే అయిపోయింది. పొద్దున్నే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మా పండుది ఈరోజు పురుడు. ఇక ఎట్లా నిలబడ్డది చూడు, చీర కట్టుకోకుండా నిలబడ్డది.
నైట్ పొద్దున్న నుంచి శారీ ఉంచుకోలేదు, చిన్నపిల్లలు కదా అసలు, వాళ్ళు మెచ్యూర్ అయ్యే ఏజే కాదు వాళ్ళకి, ఇంత తొందరగా అయిపోతున్నారు పిల్లలు.
మూల గుసమ్మంటే ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇట్లా తిరుగుతారా అసలు చెప్పు?
ఇక శారీ అయితే తిప్పేసింది,
ముఖం అసలు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
కొత్త డ్రెస్ ఒకటి వేసుకొని తిరుగుతుంది అప్పుడే
డే అయినాక చూపిస్తాను ఎట్లా చేస్తాం అనేది, ఓకేనా?
మూలకు కూర్చోకుండా.
నెక్స్ట్ మా హనీ పురుడు అవుతుంది,
సో ఇప్పుడు ఎట్లా అది రతి పోస్తారు అనమాట. అన్నం వండేసి రతి పోస్తారు, దాన్ని పురుడు అంటారు.
అప్పుడు మళ్ళీ చూపిస్తాం అప్పుడు నెక్స్ట్ వీడియోస్.
దాని మీద పిండి దీపాలు పెట్టేసి 5 దీపాలు పెట్టి, సో నేనైతే ఇప్పుడు అదే వీడియో తీసి అయితే పెడుతున్నాను మీకు ఒకసారి చూడండి.
కెమెరా ఉండాలా?
మీ దగ్గర కూడా ఎంతమంది ఇట్లా ఇట్లా ఇట్లా
ఉంది.
చూపిస్తావా?
చేస్తారో కామెంట్లో పెట్టచ్చు మీకు తెలుసు అయితే పురుడు ఇట్లా చేస్తారని.
నాకు అసలు మీ మీద 1% నమ్మకం ఉండదు. నీ మీద
ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలామంది
ఎందుకు?
వీడియో తీయమంటే.
తెలంగాణలో అయితే ఇట్లనే చేస్తారు. ఇక కొంతమంది వేరే స్టేట్ వాళ్ళు అయితే ఎట్లా చేస్తారో మనకు ఐడియా లేదు, చూడలేము కూడా. ఆ కింద ముగ్గేస్తారు అనమాట. అదేంది పసుపు కుంకుమ పిండితో అట్లా ముగ్గేసి పోస్తారు. యాక్చువల్లీ ఇదైతే సాకలలో ఇట్లా వేరే వాళ్ళు అట్లా చేసి మంగళ వాళ్ళు అంటారు కదా, వాళ్ళు చేస్తారనమాట.
అరే మీరు పైకి పోతారా లేదా?
ఇక మనకి ఇటు హైదరాబాద్లో సిటీలో వాళ్ళు వచ్చి చేయాలన్నా కూడా మస్తు డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఇంకా పిలవలేదు, మా అమ్మనే పోస్తుంది.
నడు తమ్ముడు కూడా పోతాడు, నడు వైభవ్. స్టిక్
మా యారాలు వాళ్ళ అమ్మ, మా అమ్మ పెడుతున్నారు అనమాట. ఆడ పురుడు దగ్గర పెడుతురు. మా యారాలు వాళ్ళ అమ్మ పురుడు అంటే తీసుకుపోయి బయట పెట్టేసి వస్తారు అనమాట దూరంగా.
డోర్ వేసుకొని ఉండండి, పిలిచేదాకా రాకండి.
అట్లా మంచిగా చాలా అన్నం వండేసి కూర్చున్న అమ్మాయి ముంగట పోస్తారు, రతిలాగా పోసేసి చేపల కూర వండుతారు ఆ రోజు స్పెషల్గా. ఖచ్చితంగా చేపల కూరనే పెడతారు. ఇక చేపల కూర వండేసి అన్నం మీదనే పోసేస్తారు అనమాట అట్లనే మంచిగా. మాకైతే అంటారు పిల్లలు, పిల్లలు కాదు పెద్దగా అయినాక కూడా ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది తింటుంటే ఏంది మీకు పురుడు పుణ్యం చేయలేరా అని చెప్పేసి అంటారు అనమాట. అట్లా నానుడే ఆ మాట. ఇక కూర మొత్తం అట్లా వేసేసి గోధుమ పిండితోటి 5 పిండి దీపాలు చేస్తాము. చేసేసి దాని మీద పెట్టేస్తాం. పెట్టేసి అందులో ఒత్తులు వేసి అగో దీపం అయితే వెలిగించేస్తుంది. అవి ఒత్తులు అయితే వెలిగిస్తుంది అమ్మ.
అది ఇంకా పట్టదు ఇప్పుడు, అన్నం ఎక్కువైంది.
ఇక చిన్నపిల్లల్ని ఎవరిని ఉంచారు అట్లా పురుగుడు తీసేటప్పుడు అయితే, చిన్నపిల్లలు చూడొద్దు అంటారు.
మంచిగా కూర్చొని చూడు, చంపచ్చేది మంచిగా కూర్చో, మంచిగా కూర్చొని చూడు.
ఇక అట్లా ఆమె ముంగట పోసి కొద్దిసేపు మంచిగా చూడమని చెప్తారు ఆమెని. ఇట్లాంటి దిష్టి గిష్టి గాలి ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆ పురుడు చేసేదే అందుకు.
అట్టు మూతి మీద మళ్ళీ పొద్దున లెక్క చేయకు నువ్వు.
సో ఇప్పుడైతే దాని ముందర నీళ్ళ సాక కళ్ళు సాక పెడతారనమాట. మా అమ్మ అయితే పెడుతుంది.
పెట్టినా సాక పెట్టు నువ్వు.
నెక్స్ట్ మా యారాలు కూడా పెడుతుంది, పెట్టమని చెప్తుంది మా అమ్మ.
ఈ బట్ట వేయాలి నాయన.
ఇంకోటి కూడా ఉంది, తీసుకొస్తా.
సాక
దాన్ని కొద్దిసేపు అట్లనే చూడమని చెప్తారు. కన్ను కొట్టకుండా రెప్ప కొట్టకుండా చూడాలి, ఎంతసేపు చూస్తే అంత మంచిది అంటారు. ఇక వాళ్ళు వేరే వాళ్ళు పనుల్లో తీసుకుపోతే అయితే ఇస్తరాకులో పెట్టుకొని వాళ్ళు అట్లనే ఇస్తరాకులు లేపి ఏదైనా బేషన్ గిన్నెలలో పెట్టుకొని తీసుకుపోయి వాళ్ళు దూరం పడేస్తారో ఏం చేస్తారో మనకు తెలియదు. ఇక మనకి ఇప్పుడు ఎవరు పనులు రాలేరు కాబట్టి ఇక అమ్మనే మొత్తం ఆ దీపాలు పక్కకు పెట్టేసి ఒక భగవాన్లకైతే ఎత్తేసింది. ఎత్తేసి సేమ్ మళ్ళీ దీపాలు అందులో పెట్టేసి ఇక తీసుకుపోయి ఒక దగ్గర అయితే పెట్టేసి వస్తారు. ఇక గది పురుడు అంటే అదే. మేమైతే ఇట్లా చేస్తాం పురుడు. ఆ దీపాలు అయితే మళ్ళీ అందులోనే పెట్టేసింది.
మూడు సార్లు ఇట్లా తిప్పు.
ఇక అది అమ్మాయి మీదకి వెళ్ళి అయితే అది మొత్తం ఇట్లా దిష్టి లాగా ఓ మూడు సార్లు తిప్పేసి తీసుకుపోతారనమాట.
అగరబత్తీలు ముట్టించుకోను ఫస్ట్.
ఇప్పుడు మా యారాల అమ్మ అయితే తీస్తుంది, ఒక మూడు సార్లు ఇట్లా డిష్ లాగా తీసేసి తీసుకుపోతున్నారు.
చల్లి.
అట్లా తీసుకుపోయేటోళ్ళ వెనకాల జర ఇట్లా కొంచెం నిప్పులాగా తీసుకుపోతారు, ఒక మంట లెక్క తీసుకోవాలన్నమాట.
మీరు వచ్చేదాకా ఉండని ఆ పండు.
అట్లా తీసుకుపోయి జర దూరం పెట్టేసి వచ్చేస్తారు ఇక. ఫ్రెండ్స్, వీడియో అయితే చూడుర్రి, లైక్ చేయండి, షేర్ చేయర్రి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు మాత్రం చేయండి.
इसको बुझा दो అమ్మా.
ఇంకా కొన్ని వీడియోస్ తోటి అయితే మీ ముంగటికి వస్తూనే ఉంటాయి. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి.
టీవీ చల్లగుండా.
దా ఇటు, టీవీ బంద్ చేయి, నడు కూర్చో.
అట్లా పడేసి వచ్చినాక అయితే ఇక మళ్ళీ అమ్మాయిని కూర్చోబెట్టి కొంచెం ముఖం మీద ఇట్లా నీళ్ళు కొడతారు, కళ్ళుతోటి నీళ్ళతోటి ముఖం. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి చాలామంది కూర్చోబెడతలేరు, తెలియదు కూడా పిల్లలకి. కానీ మన సాంప్రదాయాల్ని మనం మర్చిపోవద్దు,
ఏ ముఖం మంచి పట్టు.
మొక్కం మొక్కం మంచిగా.
ఖచ్చితంగా పిల్లలకి తెలియాలి,
ముఖం మంచి పట్టు.
ఇట్లాంటివి చెయ్యాలి. నలుగురికి తెలియకున్నా కూడా మన మట్టుకు మన ఇంట్లో మట్టుకైనా మనం చేసుకోవాలన్నమాట అని నా ఫీలింగ్.
పో, కాలు చేతులు కడుక్కోపో బాత్రూమ్.
బాత్రూంలోకి పోయి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ బట్టలు ఇప్పేసి.
మన సాంప్రదాయాల్ని మనం పిల్లలకు అందియాలి తప్పకుండా, మర్చిపోవద్దు.
అమ్మమ్మ ఉంది, ఆగు బాత్రూంలో.
కళ్ళు నీళ్ళు ముఖం మీద కొట్టేసరికి అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది.
పోనాడు కడుకోపో.
ఇక బాత్రూంలోకి పోయేసి ఫేస్ వాష్ చేసుకోమని చెప్పిన.
కాళ్ళు చేతులు ముఖం మంచిగా కడుక్కోపో.
ఏదన్నా ఒక డ్రెస్ ఇచ్చేయాలి. పైనదే తడిసింది కదా.
సో బాయ్.